ఆ తర్వాత అంటే నేను ఇప్పుడు దొరికావు, నీ ద్వారా కొన్ని నీ క్లారిఫికేషన్స్ ఇండస్ట్రీకి అవసరం అండ్ మీడియాకి అవసరం అన్న ఉద్దేశంతో నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ గా రాజా రవీంద్రకి నీకు మీ ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ ఎట్లా ఉంటుంది? నీ డేట్లు చూసే Family.
He's family అండి. He's family.
Yes.
నాకు అంటే I think Seethamma అందాలు చేస్తున్నప్పుడు ఆ తర్వాత నుంచి I started looking at my dates. But నాకంటే ఆయన నాకు సపోర్ట్ చేసినంత ఇండస్ట్రీలో నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు.
అవునా?
యా.
ఎంత ఆనెస్ట్ గా నువ్వు చెప్తున్నావో, వెనకాతలు మాట్లాడే మాటలు వింటే హతాశుడు అయిపోతావు.
లోకులు కాకులు అంటారు.
లోకులు కాకులు.
మాట్లాడే వాళ్ళు మాట్లాడుకుంటారు.
అదేలే, అదేలే.
మనం ఏం చేయగలం దాన్ని?
rajaravindra నిన్ను మిస్గైడ్ చేస్తున్నాడని, rajaravindra వల్లే నువ్వు అన్ని రాంగ్ ప్రాజెక్ట్స్ సెలెక్ట్ చేసుకుంటావని ఎన్ని మాట్లాడతారో. Raja Ravindra is a very good friend mine Madras రోజుల నుంచి. అండ్ తను హ్యాండిల్ చేసే క్యాంప్స్ కూడా చాలా మంచి స్ట్రాంగ్ అండ్ ఒక స్టేచర్ ఉన్న ప్రోగ్రామ్స్ చేస్తాడు తను. బట్ ఇలా మాట్లాడతారు.
అంటే ఇప్పుడు అదే హిట్లు వస్తున్నాయి అనుకోండి, అప్పుడే అంటారు
అబ్బా rajaravindra వల్లే ఇదన్నీ జరుగుతుంది. ఏదైనా ఏదో స్వామి చెప్పినట్టు మంత్రసాని తను ఒప్పుకున్న తర్వాత అని రాజా రవీంద్రకి ఇవి అవి రెండు తప్పట్లే కదా.
అంతే కదా.
సో మీ ఇద్దరి మధ్య వైబింగ్ బాగుంటుంది.
మా ఇద్దరి మధ్య అసలు ఎప్పుడు.
ఓకే, చాలా అంటే ఇది చాలా useful and very very important significant information ఇది ఇండస్ట్రీకి. ఎందుకంటే rajaravindra గురించి నువ్వు చెప్పే మాటలు వింటే నాకు చాలా పర్సనల్గా చాలా ఆనందంగా ఉంది.
ఆయన he's always huge support for. అంటే మంచిలో నుంచి నాకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అన్నా సరే, the first person that will be there is
Okay,
ఎప్పుడైనా. So he's a huge support.
very nice, very nice. చాలా ఆనందంగా ఉంది నీ నోట్లోంచి ఆ మాటలు వినడం అన్నది. నేను
నేను అందుకే I never say rajaravindra గారు నన్ను మేనేజ్ చేస్తాను, నా మేనేజ్ ఎప్పుడు అన్నా. He's family.
Is family manager అని కూడా అనలేదు నువ్వు.
అసలు ఎప్పుడు పొర్రపాటును కూడా ఆ పదం కూడా వాడిని.
That's fine, that's fine. అప్పుడు జయసుధ గారు కూడా she expresses lot of respect for Raja Ravindra and megastar Chiranjeevi గారి దగ్గర వాళ్ళ దగ్గర కూడా తనకి మంచి ఇమేజ్ ఉంది రాజా రవీంద్రకి. I should agree and I should tell also. And నువ్వు
For a reason, for a reason, ఊరికే ఉండదు కదా అంత respect ఆయన గురించి.
for a reason, for a reason, for a reason, ఒక కారణం ఉంది దానికి.
Because he's such an amazing person.
rajaravindra గురించి నువ్వు చెప్పిన